కరాగ్రే వసతే లక్ష్మీ, కరమధ్యే సరస్వతీ, కరమూలే తు గోవిందా, ప్రభాతే కరదర్శనం. వయస్సు పెరుగుతున్న కొద్దీ కూడాను హస్తములో ఏర్పడినటువంటి రేఖల యొక్క తత్వచింతన కూడాను మార్పు వస్తూ ఉంటుంది. పిల్లవాడు ఊయలలో పడుకోబెట్టినప్పుడు గుప్పెట మూసి ఉంటాడు, ఎప్పుడూ గుప్పెట మూసుకొనే ఉంటాడు. ఆకలి వేసినప్పుడు ఏడుస్తాడు, పాలు పట్టగానే నిద్రిస్తాడు. చీమ కుట్టితే ఏడుస్తాడు. వెంటనే పరుగు పరుగున తల్లి వచ్చి హాయి అంటూ ఆ పిల్లవాడిని ఎత్తుకొని ముద్దాడి చక్కగా పాలిచ్చి మరలా పక్కంతా కూడాను దులిపేసి పడుకోబెడుతుంది. అప్పుడు కూడా అతను చేతులు వేళ్ళన్నీ కూడా మూసుకొనే ఉంటాయి. వయసు వస్తున్న కొద్దీ, నెలలు పెరుగుతున్న కొద్దీ ఈ వేళ్ల చేతులు అవంతట అవే ఇలా తెరుచుకుంటాయి. అంటే మూసుకునేటువంటి వేళ్ల ప్రభావం నుంచి తెరుచుకునేటువంటి వేళ్ల వరకు వస్తాడు. అంటే అతని జన్మలో యోగాధ్యయన తత్వం చేసేటప్పుడు మనం గనక గాలిని పీలుస్తూ అని ఏ విధంగా అయితే వదులుతామో, జీవన లక్ష్యంలో దాగిన పరమార్థాన్ని, ఇక్కడ ఉన్నటువంటి గొప్పతనాన్ని ఏ విధంగా మనం ఉచ్ఛ్వాస నిశ్వాసాల్లా అర్థం చేసుకుంటామో, ఉయ్యల ఊపేటప్పుడు అటు ఇటు వచ్చేటప్పుడు అతని యొక్క జీవన తత్వంలో ఆ యొక్క వేళ్ల పరిణామం కూడాను స్పందించి మెల్లమెల్లగా ఆ వేళ్ళన్నీ తెరుచుకుంటాయి సుమా. అలా తెరుచుకున్నటువంటి వ్యక్తికి జ్ఞానము అనేటువంటిది ఆవిర్భవించడానికి ఆస్కారం ఉంటుంది. పరిసరాల యొక్క ప్రభావాన్ని అంచనా వేసుకుంటాడు. ఎవరు తల్లి, ఎవరు తండ్రి, ఎవరు తాత, ఎవరు చెల్లి, ఎవరు అక్క, వాళ్ళు పలకరిస్తుంటే చిరునవ్వులు చిందిస్తాడు. అతనికి కావాల్సింది చూసినప్పుడు నవ్వుతాడు. అతను జన్మతః జ్ఞానవంతుడైతే అస్సలు మాట్లాడనే మాట్లాడు, నవ్వనే నవ్వడు. ఎందుకని అంటే మనకు దేవీ భాగవతంలో విచిత్రవంతమైనటువంటి కథల్లో కూడాను పుట్టుకతోనే ఏం మాట్లాడని మనిషి కొన్ని సంవత్సరాల పాటు అయిన తర్వాతనే అతంతట అతనే తండ్రితో మాట్లాడి జ్ఞానతత్వాన్ని ప్రబోధించాడని కూడా దేవీ భాగవత కథల్లో ఉంది కదా. ఎక్కువ మాట్లాడని పిల్లలు మహాపురుషులై అనేక మందికి జ్ఞాన మార్గాన్ని ఏర్పరుస్తారు సుమా అంటుంది శాస్త్రం. హస్త సాముద్రికంలో దాగిన పరమార్థం. అంతేకాదండి, హస్తాన్ని ఎప్పుడూ కూడాను ముడుచుకొని ఉంచుకునేటువంటి వ్యక్తుల మనసు తన మనసులో ఉండేటువంటి మాటను బయట పెట్టరు. కొంతమంది నడిచేటప్పుడు చూడండి, చేతులు వెనక్కి పెట్టుకొని నడుస్తారు. ఇట్లా వెనక్కి పెట్టుకొని నడుస్తూ ఉంటారు, గుప్పెడ బిగించి నడుస్తూ ఉంటారు. ఇటువంటి వ్యక్తులు నిగూఢంగా ఉంటారు. వారు ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా తన మనసులో ఉన్న మాటను చెప్పరు. కొంతమంది నడుస్తూనే ఎక్కువగా తమ వేళ్లను ఇలా ఇలా అనుకుంటూ నడుస్తారు. ఇలాంటి వ్యక్తులు జ్ఞానతత్వాన్ని తన మనసులోనే ఉపాసిస్తూ బయలుదేరి వెళ్తూ ఉంటారు. ఎప్పుడూ కూడా ఈ బొటన వేలుని ఈ యొక్క చూపుడు వేలుతో ఇట్లా కలుపుతూ ఇలా ఇలా అనుకుంటూ తిరిగేటువంటి వాళ్ళు గొప్ప శాస్త్రవేత్తలుగా, జిజ్ఞాసా తత్పరులుగా, దేశానికి ఉపయోగపడేటువంటి విధి అంశాలు చెప్పేవాళ్ళుగా ఉంటారు సుమా అని కూడా శాస్త్రం. మరికొన్ని ముఖ్య విషయాలు రేపటి అరచేతిలో అదృష్ట కార్యక్రమంలో చెప్పుకుందామా?